Hey guys, welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఇవ్వండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే అప్పుడే నేను పెట్టే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుందండి. ఈరోజు కొత్తగా ఎప్పుడు ఒకేలా కాకుండా క్విక్ అండ్ ఈజీగా పిల్లల లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా ఈ విధంగా చేసి పెట్టేయండి. పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు, ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారనమాట. సో ఫ్రెండ్స్, ట్రై చేయండి. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గాయస్. ముందుగా ఒక పాన్ అయితే తీసుకొని ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. మీరు ఆల్రెడీ చేసే ఉంటారు, కానీ మనకి లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు ఏం చేద్దామా అని డౌట్ వస్తుంటుంది కదా. సో అట్లాంటప్పుడు ఇలా చేసేయండి, పిల్లలు మాత్రం భలే తింటారనమాట. సో ఫస్ట్గా ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర అయితే వేసానండి. సో నేను అన్నిటికీ జీలకర్ర అయితే వేస్తానమాట. సో తర్వాత గరం మసాలా దినుసులు అయితే కొన్ని వేసాను, ఇంకా కరివేపాకు వేసాను. సో 2 పచ్చిమిర్చి వేసాను అనమాట. సో తర్వాత మనకి ఇంకా ఆనియన్స్ చూస్తున్నారు కదా, ఒక 2 అండ్ ఆనియన్స్ కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. సో వీటిని బాగా కలుపుకున్న తర్వాత మనం ఇంకా టమాటో ముక్కలను కూడా వేసేసుకుందాం అనమాట. టొమాటో రైస్ చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వన్స్ ట్రై చేసేయండి గాయస్. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. చాలామంది కమెంట్స్ చేయట్లేదు, సో ప్లీజ్ అండి కమెంట్స్ చేసేసేయండి. ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా అల్లం వెల్లుల్లిని కచ్చా పచ్చగా దంచేసి వేయండి, ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది అనమాట. అసలు ట్రై చేయండి గాయస్. ట్రై చేసేసి పిల్లలకైతే క్విక్గా లంచ్ బాక్స్కి అయితే అరేంజ్ చేసేసేయండి. సో ఈ విధంగా ఇంకా అల్లం వెల్లుల్లి చిదకొట్టేసి ఇలా వేయండి, బాగుంటుంది. సో ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఒక పెద్ద సైజు టమోటా అయితే ఒకటి, చిన్నవైతే 2 టమాటోస్ని అయితే కట్ చేసుకోండి. ఇంకా మన వీలును బట్టి, ఇప్పుడు టమాటో కాస్ట్ ఉంది కదా, ఎక్కువ వేయడానికి ఎవరు ఇష్టపడరు. సో మీకు వీలును బట్టి ఎన్ని టమాటాస్ వేసుకుంటే అంత రుచిగా అయితే ఉంటుందన్నమాట. సో నేను పెద్ద టమాటో ఒకటి వేసాను అనమాట. సో చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా టమాటాస్ని కూడా వేసేసుకున్నాను. ఇంకా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే టమాటా ముక్కలు అయితే బాగా మగ్గుతాయి అనమాట. సో చూస్తున్నారు కదా గాయస్, టమాటోస్ మగ్గాలి ఇప్పుడు. సో టమాటోస్ మగ్గిన తర్వాత దాంట్లోకి మనం కొంచెం పసుపు అవన్నీ మిగతా తర్వాత వేసుకోవచ్చు అనమాట. సో కొంచెం సాల్ట్ అయితే వేసేసాను అనమాట నేను. సో గాయస్, మీరు కూడా ఈ విధంగా చేస్తారా? సో ఈ విధంగా చేసినట్లయితే కమెంట్ చేసేసేయండి. తెలియలేని వాళ్ళైతే ఎలా చేస్తున్నారో నాకు చెప్పేసేయండి. ఇంక ఈ విధంగా టమాటోస్ బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవద్దండి. పిల్లలకి అనగానే అంతంత ఆయిల్ వేసేసి మార్నింగ్ మార్నింగ్ పంపించడం కరెక్ట్ కాదనమాట. సో తక్కువ ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకున్న తర్వాత మనం కారం కూడా వేసేసుకుందాం. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు. చాలామంది ఎక్కువ ఆయిల్ తింటారు. సో ఆ ఆయిల్ తిన్నా కానీ వాళ్ళకి తర్వాత ఎగ్గిట్టుగా అనిపిస్తుంది. పిల్లలకైతే అసలు బాగుండదు అనమాట. సో తక్కువ ఆయిల్ వేసి ఈ విధంగా ట్రై చేసేయండి. ఇంకా కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాను నేను, స్పైసీగా ఉంటుందని. సో మనం పెద్దవాళ్ళు తింటే ఓకే, సో పిల్లలకి వేసుకున్నప్పుడు కొంచెం కారం కూడా తగ్గించేయండి, మరీ అంత స్పైసీగా ఉన్నా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. సో కారం కూడా తక్కువ వేసుకుంటే బెటరు. సో ఈ విధంగా కారం కూడా వేసిన తర్వాత ఇలా కలిపేసుకోండి ఒకసారి మళ్ళీ. చూస్తున్నారు కదా, టమాటో ముక్కలు అయితే అన్నీ బాగా మగ్గిపోయినాయి అనమాట. సో ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుందామండి. టమాటో రైస్ ఈజీగా అయిపోయింది గాయస్, చూస్తున్నారు కదా. సో ఇంకా రెడీ అయిపోయినట్లే. సో మనం పిల్లలు ఒకరైతే కొంచెం క్వాంటిటీ తగ్గించుకుంటాం, ఇద్దరు ముగ్గురైనా ఎక్కువ ఇంకా ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా సో ఈ విధంగా చేసేసుకుంటే ఇంకొక ప్లేట్తో రైస్ వేసేసినా కలిసిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా గాయస్ ఏ విధంగా వచ్చిందో, కలర్ఫుల్గా సూపర్గా అయితే వచ్చింది కదా. సో కొంచెం స్పైసీగా ఇంకా కావాలి అనుకుంటే నేనైతే కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. సో పిల్లలకైతే గరం మసాలా స్కిప్ చేసేయండి, ఎందుకంటే మసాలా ఎక్కువైనా కారంగా ఉంటుంది కదా, సో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనమాట. సో మనం తిన్నప్పుడు మాత్రం కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది గాయస్. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేయండి. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే tomato rice ready. Thanks for watching.